కలిగింది అంటే ఈ మట్టిలో ఉండేటువంటి దివ్యత్వము. ఇది దేవభూమి, ఇది దివ్యభూమి, ఇది కరుణాభూమి, ఇది దీంట్లో లాలసత్వం ఉంది, ఇది దీంట్లో దుర్మార్గాన్ని దూరం చేసేటువంటి తత్వం ఈ భూమిలో ఉంది. ఈ భూమిలోకి రాగానే, ఈ మట్టి ముట్టుకోగానే, ఈ మట్టి వాసన చూడగానే మనలో పవిత్రత కలుగుతుందని చెప్పి వాళ్ళ గురువుగారే ఆ మట్టిని తెప్పించుకున్నాడు అనమాట. అంతటి పవిత్రమైనటువంటి ఆ రకంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం సాధువులు అంటే వాళ్ళను దర్శిస్తే పుణ్యము అని అంటే మనకు లేని పుణ్యం ఏది రాదండి. మనలో ఆ పుణ్యం ఉంటే అది ఆకర్షిస్తుంది. ఇనుముని ఏది ఆకర్షిస్తుంది? అయస్కాంతం ఆకర్షిస్తుంది. మరి బంగారాన్ని ఎందుకు ఆకర్షించదు? మనం అందరం బంగారాన్ని ఇష్టపడుతున్నాం, మరి అయస్కాంతం ఎందుకు ఇష్టపడతలేదు? దానికి ఇష్టపడుతుంది ఇష్టపడుతుంది. అయితే సాధువుల దగ్గర ఉన్నది జ్ఞానం కాబట్టి జ్ఞాన ప్రవృద్ధమైనటువంటి మనస్సుతో ఆలోచిస్తే సాధువు యొక్క గొప్పతనం మనకు కనపడుతుంది. మరి ఆ సాధువు ఎట్లా ఉండాలి అనేది మనకు అనేక రకాలుగా మనకు దాని తత్వాన్ని గురించి భగవద్గీతలో మనకు ప్రస్తావన చేస్తాడు. ఇది మూడవ అంశం అయిపోయింది. నాలుగవ అంశం కపిల గోవు అని చెప్పేసి, ఇక దేవతల గోవు అని, కామధేను అని చెప్పేసి అట్లా. ఆవు అనేటువంటిది మనకు తెలిసినటువంటి అమ్మ లాంటిది అని చెప్పేసి, సాధుత్వం కలిగినటువంటిది, ఎవరికి హాని చేసే ప్రవృత్తి దానికి ఉండదు. తన బిడ్డకి ఇవ్వాల్సిన పాలు బిడ్డకిచ్చి మనందరినీ బిడ్డగా చేసుకొని మనందరికీ ఆ పాలనిచ్చి మనల్ని పోషిస్తున్నటువంటి సందర్భం. ఒక తల్లి లేని పిల్లి ఉంటుందండి, ఆవు పాలతో బ్రతికిస్తాం. అంతేకాకుండా ఆవు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, గోమూత్రం, ఆ తర్వాత గోవు యొక్క పేడ, ఇవన్నీ కూడా పంచగవ్యాలు అంటారు. వీటిని ఇవి లేకుండా ఏ పూజ చేయడానికి వీల్లేదు. అంటే ఆవుకి ఎంత స్థానం ఇచ్చినట్టు ఆ గోవు. గోవు మాత కదా.
ముప్పై కోట్ల మందిని పూజించిన ఫలితం ఉంటుంది అంటారు.
అయితే మూడు కోట్ల మంది దేవతలు అని అంటే అర్థం మనకు ఒకసారి తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇది మన మూఢత్వంలాగా బయటికి వెళ్ళిపోతుంది. మూడు మూడు కోట్ల దేవతలు ఎవరు అంటే ఆనాడున్న ప్రపంచ జనాభా మూడు కోట్లే, అందరూ దేవతలే, రాక్షసులు ఎవరు లేరు ఆనాటి కాలంలో. అట్లా మూడు కోట్లు అందరూ దేవతలే. నువ్వు నేను అందరం దేవతలమే. దైవత్వాన్ని మనం మర్చిపోవడం కాబట్టి రాక్షసులమైనాము. ఆ కలియుగంలో ఇది కాస్త ఎక్కువ ఉంటుంది, ఈ ప్రవృత్తి ఎక్కువ
అయితే మూడు కోట్ల మంది దేవతలు అని అంటే వాస్తవానికి గురుగారు ఇప్పుడు మీరు చెప్పేదాకా నాకు తెలీదు, వాళ్ళందరూ మనలాంటి వాళ్ళే.
లేరు. ఆ మాటకు వస్తే దానికి సపరేట్ సపరేట్లో మనం మాట్లాడుతాం. దేవతలు అంటే ఎవరు అనేటువంటి చాలా అద్భుతంగా ఉందన్నమాట. దైవాసుర సంపద్ విభాగం అని ఉంటుంది. దైవం అంటే ఏమిటి అసలు, మనమేమనుకుంటున్నాం, దైవం ఏమిటి అనేది చాలా it takes lot of time, one hour time తీసుకుంటుంది అనమాట. అందుకే మనం సూక్ష్మంగా ఏమనుకుందామంటే అందరూ దేవతలే, దేవతలు కాని వాళ్ళు ఎవరు లేరు. నా తల్లే దేవత అనుకున్నాం కదా, నా తండ్రి దేవత అనుకున్నా, నీ తల్లి కూడా నీకు దేవతనే కదా, ఆయన తల్లి ఆయనకి దేవతనే కదా, ఇక్కడున్న వాళ్ళందరికీ దేవతలే కదా, గురువులందరూ దేవతలే కదా, అతిథులందరూ దేవతలే కదా, దేవతలు కాని వాళ్ళు ఎవరు?
ఇప్పుడు మన జ్ఞానాన్ని ప్రసాదం చేస్తుంది రామరాజ్యం ఛానల్, జ్ఞానాన్ని ప్రసాదం చేస్తుంది కదా, ప్రసాద రూపంలో ఇస్తుంది కదా. ఇంత స్వార్థం ఎంత, నిస్వార్థం ఎంత తర్వాత విషయం, కానీ ఈ ఛానల్ ద్వారా అయితే జ్ఞానాన్ని అందిస్తున్నారు కదా, మాలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తుంది కదా. ఆవు పాలు పిండినట్టుగా ఉపనిషత్తు నుండి ఈయన శ్రీకృష్ణ పరమాత్మ పాలు పిండినట్టుగా పిండి ఆ గోవు అనేటువంటి గో లేగదూడైనటువంటి ఆ అర్జునుడికి ఎట్లా పాలు ఇచ్చిందో ఆ రకంగా మనం అందించాల్సి వస్తుంది లోకానికి అంతా కూడా. ఇది అందించకపోతే పరిస్థితి ఏమిటి అంటే అజ్ఞానజనితం అవుతుంది, కలియుగం అంతా పాడైపోతుంది. కాబట్టి అటువంటి ఒక గోవు పట్ల కూడా మనకు నిర్దుష్టమైనటువంటి పవిత్రమైన భావన కలిగి ఉంటే అమ్మ భావన, గోమాత అనే భావన ఉంటుంది. అందుకని అమ్మ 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 మాత మాత ఇది మనం మర్చిపోయామండి.